గజేంద్రుడు ఏం చేసినాడు? మొసలి నుండి వేగంగా తప్పించుకొని తన పొడవైన తొండమును పైకెత్తి మొసలిని కొట్టగా ఆ దెబ్బకు మొసలి చచ్చినట్టు పడిపోయింది. మరియును ఆ మొసలి వెంటనే తేరుకొని ఏనుగు ముందరి కాళ్లను పట్టుకున్నది. ఎలా అంటే, వడి తప్పించి కరీంద్రుడు నిడుదకరంబెత్తి వ్రేయ నీరాటంబున్ బొడవడగినట్లు జలములబడి కడుబడి పట్టెంబూర్వ పదయుగళంబున్ పదముల బట్టినందలం కుంబాటొక ఇంతయు లేక శూరతన్ మదగజ వల్లభుండు ధృతిమంతుడు దంతయుగాంత ఘట్టనం జదరగ చిమ్మెనమ్మక్కరి చిప్పలు పాదులు దప్పనొప్పరన్ వదలి జలగ్రహంబు కరివాలాయ మూలము జీలె గోరలన్. అయినప్పటికీ గజేంద్రుడు వెరువక తన ముందటి కాళ్లను పట్టుకున్న మొసలేంద్రుని వీపుపై పొడుపులు తొలగునట్లు దంతములతో పొడుచుచూ కృమ్మగా మకరేంద్రుడు భయపడి వెంటనే కరి అంటే ఏనుగు యొక్క ముందరి కాళ్లను విడిచి వేగముగా వెనుకకు వచ్చి గజేంద్రుని తోకను తన గోళ్లతో గీరసాగినాడు. అంటే గజేంద్రుని యొక్క బలం చూడండి, మొసలి పైన ఉన్నటువంటి మొప్పలు కూడా చిల్లిపోయేటట్టు దంతాలతో పొడిచింది. అప్పుడు మొసలేంద్రుడు ఏం చేసినాడు? ముందరి కాళ్ళను వదిలి వెనుకకు ఎగిరి గజేంద్రుని యొక్క తోకను గోళ్లతో గీరినాడు.